Al Falah University ఇప్పుడు దేశవ్యాప్తంగా మార్మోగుతోంది ఈ పేరు. ఢిల్లీ ఉగ్రదాడి ఘటనతో అల్ఫలా యూనివర్సిటీ నిత్యం వార్తల్లో నిలుస్తోంది. తాజాగా మరొక అంశం తెరపైకొచ్చింది. ఉగ్రవాది ఉమర్ నబీతో పాటు మరొక ముగ్గురు డాక్టర్లు యూనివర్సిటీలోని రూమ్ నెంబర్ 13ని ఉగ్ర కార్యకలాపాల కోసం వాడుకున్నట్లుగా అనుమానిస్తున్నాయి దర్యాప్తు బృందాలు. అది డాక్టర్ ముజమ్మిల్కు చెందిన రూమ్ గా గుర్తించారు. డాక్టర్లు ఉమర్ నబీ, ముజమ్మిల్, అదిల్, షహీన్ సయ్యద్ ఆ రూమ్లోనే సీక్రెట్ గా కలిసేవారని, బాంబుల తయారీ, ఉగ్రదాడులకు సంబంధించి ఆ గదిలోనే చర్చించుకునేవారని చెబుతున్నాయి. బాంబు తయారీ కోసం యూనివర్సిటీ ల్యాబ్ నుంచి రసాయనాలను నొక్కేయాలని ప్లాన్ చేశారు. రూమ్ నెంబర్ 13 ల్యాబ్ కి దగ్గరగా ఉంటుంది. దాంతో వీలైనప్పుడల్లా ల్యాబ్ నుంచి కొంత మొత్తంలో రసాయనాలను ముజమ్మిల్, మహిళా డాక్టర్ షాహీని తీసుకెళ్లినట్లుగా అనుమానిస్తున్నారు పోలీసులు. తర్వాత ఆ కెమికల్ ని ఫరీదాబాద్లోని ధౌజ్, టాకా గ్రామాల్లోని అద్దె స్థలాల్లో నిల్వ చేసినట్లుగా గుర్తించారు. ఇప్పటికే యూనివర్సిటీలోని డాక్టర్ ముజమ్మిల్ రూమ్ లో తనిఖీలు నిర్వహించారు. పెన్ డ్రైవ్లను స్వాధీనం చేసుకున్నారు. యూనివర్సిటీ ల్యాబ్ నుంచి సేకరించిన రసాయనాలను మరింతగా డెవలప్ చేసి పేలుడు పదార్థాల తయారీకి ఉపయోగించారని అనుమానిస్తున్నారు పోలీసులు. రైట్, అల్ఫలా యూనివర్సిటీ ఇప్పుడు ఇదే యూనివర్సిటీ పేరు దేశవ్యాప్తంగా మార్మోగిపోతోంది. ఢిల్లీ ఉగ్రదాడి ఘటనతో అల్ఫలా యూనివర్సిటీ నిత్యం వార్తల్లో నిలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ లైవ్ లో అందించడానికి మా ప్రతినిధి రాజు మనకి అందుబాటులో ఉన్నారు. రాజు, ఇప్పుడు అందరూ కూడా అల్ఫలా యూనివర్సిటీలో ఉన్నటువంటి రూమ్ నెంబర్ 13 గురించి మాట్లాడుకుంటున్నారు. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, అల్ఫలా యూనివర్సిటీ ఫరీదాబాద్లో ఉంది. సో ఈ యూనివర్సిటీలోనే ఈ ఏకంగా అంటే ఈ ఉగ్రవాదుల లింక్లో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళే కనిపిస్తున్నారు. ఉమర్ నబీ i20 car తీసుకొని వచ్చి ఎర్రకోట ముందు పేల్చినటువంటి వ్యక్తి, దాంతోపాటు అంతకుముందు అరెస్ట్ అయినటువంటి ముజమ్మిల్, షాహిన్, వీళ్ళతో పాటు మరికొంతమంది కూడా ఆ కాలేజీలోనే ఉన్నటువంటి వాళ్ళు. సో ఇప్పుడు ఆ కాలేజీలో కూడా వేరువేరుగా అంటే మొదట అనుకున్నారు కాలేజీలో పనిచేస్తూ బయట కొంత వీళ్ళంతా సమావేశాలు పెట్టుకోవడం, వేరువేరు కార్యక్రమాలకు పాల్పడి ఉంటారని చెప్పి అనుకున్నారు. కానీ ఏదైతే ఇన్వెస్టిగేషన్లో తవ్వుతున్న కొద్దీ కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఏకంగా అల్ఫలా యూనివర్సిటీలో ఉన్నటువంటి రూమ్నే, రూమ్ నెంబర్ 13నే తమ ఉగ్ర కార్యక్రమాలకు ఒక కేంద్రంగా పెట్టుకున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. అది ఉమర్ నబీ ఉపయోగించేవాడు, అతందే ఆ రూము.
అందులోకి వీళ్ళంతా కూడా సమావేశం అందులోనే పెట్టుకోవడం, అందులోనే ఈ స్కెచెస్ అన్నీ కూడా అంటే ఎలా ఈ పేలుడు పదార్థాలను సమీకరించుకోవాలి, ఆ తర్వాత ఎక్కడెక్కడ ఈ పేలుళ్ళు జరపాలి, ఆ తర్వాత నిధుల సమీకరణకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు ఆ రూమ్ నెంబర్ 13లోనే జరిపారనేది స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాదు ఆ 13కు దగ్గరగా కెమికల్ ల్యాబ్ కూడా ఉంది. సో ఆ కెమికల్ ల్యాబ్లోంచి వీలు దొరికినప్పుడల్లా కొంత కెమికల్ను దొంగిలించి ఈ రూమ్ నెంబర్ 13కు తీసుకురావడం, 13 నుండి మళ్ళీ వాళ్ళు ఏదైతే ఫరీదాబాద్లో ఉన్నటువంటి వాళ్ళ డంపింగ్ రూమ్ ఏదంతా ఉందో ఆ రూమ్కు తీసుకెళ్లడం. సో ఇదే వీళ్ళు కార్యక్రమంగా పెట్టుకున్నారు. పైగా ఆ యూనివర్సిటీలో సైతం కొంత ఈ ఉగ్రవాద ప్రేరేపితంగా ఎవరెవరైతే అనుకూలంగా ఉంటున్నారో వాళ్ళందరినీ ఒక్కటి చేసేటటువంటి కార్యక్రమం కూడా పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఏ విధంగానైతే జైషే మహమ్మద్ కావచ్చు, జైషే మహమ్మద్కు అనుబంధంగా ఉన్నటువంటి సంస్థల కోసం వీళ్ళు పనిచేసినట్టుగా తెలుస్తుంది. అక్కడ నుంచి వాళ్ళు ఆన్లైన్లోనే రిక్రూట్మెంట్ చేశారు. సో వీళ్ళంతా కూడా ఆన్లైన్లో రిక్రూట్మెంట్ అవ్వడం, ఆ తర్వాత వాళ్ళు చెప్తున్నటువంటి కార్యక్రమాలను ఇక్కడ సిద్ధం చేసుకున్నారు. వీళ్ళకు కొంతమంది స్లీపర్ సెల్స్ కూడా ఏదైతే సహకరించినట్టుగా తెలుస్తుంది. వాళ్ళందరినీ కూడా ఇప్పటికే అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే వీళ్ళు కొన్ని నోట్స్ రాసి పెట్టుకున్నారు, డైరీలో నోట్ చేసుకున్నారు. ఎందుకంటే సెల్ ఫోన్లో ఎక్కడైనా నోట్ చేసుకోవడం కానీ ఇవన్నీ చేస్తే అది సోషల్ మీడియా వేదికగా దొరికిపోయే ప్రమాదం ఉంటుంది. అలా అని చెప్పి సీక్రెట్గా డైరీలో నోట్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ డైరీలు, ముజమ్మిల్ డైరీ దొరికింది, షాహీన్ డైరీ దొరికింది. దాంతోనే పలు కీలక అంశాలైతే వెలుగులోకి వస్తున్నాయి.
ఓకే రాజు.